బద్వెల్ పట్నంలోని మడకలవారిపల్లె అంబేద్కర్ బాలికల గురుకుల పాఠశాల నందు సరైన మౌలిక సదుపాయాలు కల్పించాలని అఖిల భారత యువజన సమైక్య కడప జిల్లా అధ్యక్షులు పెద్దులపల్లి ప్రభాకర్ డిమాండ్ చేశారు సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంబేద్కర్ గురుకుల బాలికల కళాశాల నందు విద్యార్థులకు సరైన భోజనం కల్పించకుండా మినరల్ వాటర్ సదుపాయం లేకుండా విద్యార్థులకు కనీస మౌలిక వసతులు కల్పించడం లేదని ఆయన ఆరోపించారు గురుకుల పాఠశాల పరిశీలన చేయాలంటే జిల్లా కలెక్టర్ గారి పర్మిషన్ లేదా ప్రిన్సిపల్ సెక్రటరీ పర్మిషన్ ఉండాలి అనే సాకుతో ఈ పాఠశాలకి ఎవరూ రారు అంతా మేమే అని తమదైన శైలిలో ఇక్కడ ప్రిన్సిపల్ మరియు పనిచేస్తున్న సిబ్బంది వ్యవహరిస్తున్నారని అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ శాఖల్లో బదిలీలు జరుగుతున్న పది సంవత్సరాల నుండి ఇక్కడ పనిచేస్తున్న సిబ్బంది బదిలీ జరగకపోవడం వెనుక ఆంతర్యం ఏంటని ఆయన ప్రశ్నించారు గతంలో పనిచేసిన ప్రిన్సిపల్ కొంత ఫర్నిచర్ను మాయం చేసినట్లు ఆరోపణలు ఉన్నాయని అదేవిధంగా గురుకుల పాఠశాల నందు నాడు నేడు పనుల్లో చాలా అవినీతి జరిగిందని అదేవిధంగా ఎవరైనా విద్యార్థులు ఇక్కడ అడ్మిషన్ చేయాలంటే డబ్బులు డిమాండ్ చేస్తున్నారని ఆయన ఆరోపించారు తక్షణమే జిల్లా కలెక్టర్ ఈ పాఠశాలను తనిఖీ చేసి ఇక్కడ విద్యార్థులకు మంచి వసతులు కల్పించాలని ఆయన డిమాండ్ చేశారు అదేవిధంగా మూడు పైన ఇక్కడ పనిచేస్తున్న సిబ్బందిని బదిలీ చేసి కొత్త సిబ్బందిని ఏర్పాటు చేయడం వల్ల విద్యార్థులకు మౌలిక సదుపాయాలతో పాటు మంచి వసతులు ఉంటాయని ఆయన తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు కార్యక్రమంలో ఏఏవైఎఫ్ జిల్లా సమితి సభ్యులు మధు రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు పద్వేలు పట్టణంలో ఉన్నటువంటి మడగలవారిపల్లె దగ్గరలోని అంబేద్కర్ గురుకుల పాఠశాలను బాలికల గురుకుల పాఠశాలను పరిశీలన చేయడం జరిగింది పరిశీలనకు వెళ్ళిన మేము డీసీఓ గారిని పర్మిషన్ అడగడం జరిగింది డీసీఓ గారిని పర్మిషన్ అడిగితే జిల్లా కలెక్టర్ పర్మిషన్ కానీ లేదంటే ప్రిన్సిపల్ సెక్రటరీ పర్మిషన్ ఉండాలి లేదంటే మీరు లోపలికి వెళ్ళి విజిట్ చేసడానికి లేదని చెప్పింది మేడం ఇక్కడ మినరల్ వాటర్ ప్లాంట్ మిషన్ గత అకాడమిక్ ఇయర్లో దించారు ఇంతవరకు ఎందుకు దాన్ని మీరు అమర్చలేదు విద్యార్థులకు ఎటువంటి నీళ్ళు అందిస్తున్నారు మీరు మినరల్ వాటర్ ఇవ్వాలి కదా మరి ఏ నీళ్లు ఉంది అందిస్తున్నారు అని అడగడానికి అక్కడ ప్రిన్సిపల్ లేరు ప్రిన్సిపల్ కౌన్సిలింగ్ వెళ్ళాలని అక్కడ సిబ్బంది తెలియజేయడం జరిగింది ప్రధానంగా ఈరోజు గురుకుల పాఠశాలలో విద్యార్థుల పరిస్థితి గందరగోళంగా ఉంది వాళ్ళకు భోజన సదుపాయం సరి భోజనం సరిగా లేదు అక్కడ మౌలిక సదుపాయాలు కూడా సరిగా లేనందువల్ల విద్యార్థులు చాలా ఇబ్బంది పడుతున్నారు ఆరు నెలలుగా వాటర్ ప్లాంట్ మిషన్ తెచ్చి ఇంతవరకు అక్కడ అమర్చకపోవడం గతంలో ఉన్న వాటర్ ప్లాంట్ను కేవలం ఫ్యాకల్టీకి మాత్రమే వాడడం దుర్మార్గం ఇది అడిగేవారు లేరు ఎందుకంటే ఎవరైనా విలేకరులు కానీ మీడియా మిత్రులు కానీ లేదా ప్రజా సంఘాల నాయకులు వెళ్ళాలంటే బాలికల గురుకుల పాఠశాల అని చెప్పి ఖచ్చితంగా పర్మిషన్ పర్మిషన్ తీసుకోవాలని చెప్తున్నారు ఈ పర్మిషన్ అనే ఒక సాకుతో లోపల విద్యార్థులను ఇబ్బంది పెడుతూ వాళ్ళకు సరైన సౌకర్యాలు కల్పించకుండా వాళ్ళకి ఎవరు అడ్డులేరనే ఒక నిరంతరత్వ ధోరణితో ఈరోజు అక్కడ సిబ్బంది వ్యవహరిస్తూ ఉన్నారు ఉన్నటువంటి సిబ్బంది విద్యార్థుల పట్ల చాలా అనుచితంగా ప్రవర్తిస్తున్నారు దానికి గల కారణం గత ఎనిమిది సంవత్సరాల పైబడి సిబ్బంది అక్కడి నుంచి ట్రాన్స్ఫర్లు చేయకపోవడం దీనికి కారణం గతంలో పనిచేసిన ప్రిన్సిపల్ గారు ఇందులో అక్కడ ఫర్నిచర్ కూడా అమ్ముకోవడం జరిగింది దానిపైన అడిగేవారు లేరు ఎవరైనా వెళితే వాళ్ళను నుంచి లోపలికే రానుగోని పరిస్థితి చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉన్నారు దాదాపు పది సంవత్సరాలుగా గురివిరెడ్డి కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తూ ఉన్నాడు ఈ మధ్య కాలంలో గవర్నమెంటు అన్ని ప్రభుత్వ శాఖల్లో బదిలీలు చేసింది కానీ పది సంవత్సరాలుగా ఇక్కడే ఒక వ్యక్తి ఉండడంతో అతని అణుచిక ధోరణితో ఈరోజు అక్కడ సిబ్బంది పైన ప్లస్ విద్యార్థుల పైన పడతా ఉంది ఖచ్చితంగా గురువురెడ్డి అతనితో పాటు ఎవరైతే అక్కడ మూడు సంవత్సరాల పైబడి అక్కడ విధులు నిర్వహిస్తా ఉన్నారో అలాంటి వారిని తక్షణమే బదిలీ చేయాలి బదిలీ చేసి ఒక రెగ్యులర్ ప్రిన్సిపల్ను ఖచ్చితంగా అక్కడికి అలాట్ చేయాలి విద్యార్థులకు మౌలిక వసతులతో పాటు మినరల్ వాటరు ఏదైతే గవర్నమెంట్ ప్రవేశపెట్టిందో అని చెప్పి అవి కూడా మమ్మల్ని లో లోపలికి రానికపోవడంతో వాళ్ళకు ఏపీఎం పెడుతున్నారు ఎంతవరకు మౌలిక వస్తువులు కల్పిస్తున్నారు మేర స్కూల్లో డెవలప్ చేస్తున్నారని చెప్పేది బయటికి రానివ్వని పరిస్థితి ఈ గందరగోళంతో విద్యార్థులు విద్యార్థుల తల్లిదండ్రులు అక్కడ చేర్చాలంటేనే ఇబ్బంది పడుతున్నారు ఇంకొక ఆరోపణ ఉంది ఎవరైనా అడ్మిషన్ అడ్మిషన్ కోసం వెళ్తే వెయ్యి రూపాయల నుంచి మూడు వరకు డబ్బులు ఇస్తేనే మేము అడ్మిషన్ చేస్తామని ఒక ఆరోపణ ఉంది దీనిపైన జిల్లా కలెక్టర్ గారు చర్యలు తీసుకుని తక్షణమే పాఠశాల తనిఖీ తనిఖీ చేసి ఈ విధంగా పాల్పడుతున్న వారిపైన చర్యలు తీసుకోవాలి అదేవిధంగా వాళ్ళకు భోజన వసతులు మౌలిక వసతులు ఖచ్చితంగా మంచి భోజనం ఇవ్వాలని చెప్పి అఖిల భారత యోజన డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా మూడు సంవత్సరాలు పైబడి ఎవరైతే అక్కడ విధుల్లో ఉన్నారో కొత్త సిబ్బందిని వాళ్ళను బదిలీ చేసి కొత్త సిబ్బందిని ప్రవేశపెడితే అక్కడ వస్తువులు విద్యార్థుల భవిష్యత్తు బాగుంటుందని మేము అభిప్రాయపడుతున్నాం ఖచ్చితంగా ప్రజా సంఘాల నాయకులకు విద్యార్థి సంఘ నాయకులకు మీడియా మిత్రులకు ఇలాంటి చోటుకు కేవలం ప్రిన్సిపల్తో మాట్లాడే అవకాశం ఇస్తే లేదు అలాంటి చోట ఖచ్చితంగా పరిశీలన చేస్తే విద్యార్థుల పరిస్థితి మెరుగుపడుతుందని చెప్పి మేము కోరుతా ఉన్నాం ఖచ్చితంగా ఖచ్చితంగా జిల్లా కలెక్టర్ గారు దీనిపైన తనిఖీ చేసి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తాం